జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో ఆషాడ మాసం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందామండి. పూర్వాషాఢ నక్షత్రంతో కూడి పౌర్ణమి ఉన్న నెలనే ఆషాఢ మాసం అంటారు. ఆషాఢ మాసాన్ని శూన్యమాసం మరియు ఆడి మాసం అని కూడా అంటారు. ఈ మాసంలో చేసే స్నానం, జపం, దానం విశేష ఫలితాన్ని ఇస్తాయి. ఆషాఢ మాసం అనగానే ఆడవాళ్ళందరికీ గుర్తుకొచ్చేది గోరింటాకు. ఈ మాసంలో మహిళలందరూ కూడా ఆకు గోరింటాకును పెట్టుకోవడానికి మక్కువ చూపుతారు. ఆషాఢ శుద్ధ పాడ్యము నుండి ఎంతో శక్తివంతమైన వారాహీదేవి నవరాత్రులు మొదలవుతాయి. ఆషాఢ శుద్ధ విదియ నాడు పూరి జగన్నాథ బలభద్ర సుభద్ర రథయాత్ర కన్నుల పండుగగా జరుపుతారు. ఆషాఢ శుద్ధ పంచమిని స్కంద పంచమిగా చెప్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈరోజు భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఆషాఢ షష్ఠిని కుమార షష్ఠిగా జరుపుకుంటారు. ఆషాఢ సప్తమిని భాను సప్తమిగా జరుపుకుంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తులేకాదశి లేదా శయనేకాదశి అంటారు. ఈ రోజు నుండి చాతుర్మాస వ్రతం ప్రారంభమవుతుంది. ఆషాఢ మాసంలో తెలంగాణ బోనాల ఉత్సవాలు జరుపుకుంటారు. గ్రామ దేవతలైనటువంటి మహంకాళి, పోచమ్మ, ఎల్లమ్మ అమ్మవార్లకు తయారు చేసే భోజనాన్నే బోనంగా చెబుతారు. దీనినే అమ్మవారికి నివేదన చేసే పర్వదానాన్ని బోనం అంటారు. ఆషాఢ మాసంలోనే శాకాంబరి ఉత్సవాలు జరుగుతాయి. ఆషాఢ మాసంలోనే త్రిమూర్తి స్వరూపుడైనటువంటి గురువును ఆరాధించే పర్వదినం గురు పౌర్ణమి. ఆషాఢ మాసం అనారోగ్య మాసం అని కూడా మనందరికీ తెలుసు. ఎందుకంటే వాతావరణంలో మార్పులు అనేవి జరుగుతాయి. మనది వ్యవసాయ ఆధారిత దేశం. పొలం పనులన్నీ ఈ మాసంలోనే మొదలు పెడతారు. పూర్వం కొత్తగా పెళ్ళైన యువకులు ఆరు నెలల కాలం అత్తవారింట్లో ఉండే సాంప్రదాయం ఉండేది. వ్యవసాయ పనులు చేయవలసిన సమయంలో అత్తగారింట్లో కూర్చుని ఉంటే సకాలంలో వ్యవసాయ పనులు జరగవని, సరైన సమయంలో విత్తనాలు చల్లకపోతే పంట చేతికి రావడం కష్టమవుతుంది. అందుకే ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన జంటలు ఒకచోట ఉండకూడదు అని చెప్పకుండా అత్తా అల్లుడు, అత్తా కోడళ్ళు ఒకే గుమ్మం తొక్కకూడదు అని నియమం పెట్టారు మన పూర్వీకులు. ఆషాఢ మాసంలో గర్భధారణ జరిగితే వేసవి కాలంలో ప్రసవం అవుతుంది. ఎండ వేడికి పుట్టే బిడ్డకు చర్మ సమస్యలు వచ్చే అవకాశం ఉందని, అందుకే భార్యాభర్తలు విడిగా ఉండాలని చెప్పేవారు మన పూర్వీకులు. పూర్వీకులు చెప్పే సాంప్రదాయాల్లో అర్థం పరమార్థం ఉంటుంది. అందుకే అంటారు పెద్దవాళ్ల మాట చద్దన్న మూట అని.